హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel Nature Gardener. ఈరోజు మన గార్డెన్లో కొంచెం హార్వెస్ట్ ఉందండి, అది చేసుకుందాము. అలాగే ఒక మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే ఈరోజు చూపిస్తానండి. నేను మా మొక్కలకి ఇచ్చే లిక్విడ్ అనమాట. ఎటువంటి ఖర్చు లేకుండా హెల్తీ డ్రింక్ అనమాట. మనకి ఎలా బూస్ట్, హార్లిక్స్ ఎలాగ ఎనర్జీ ఇస్తాయో సేమ్ అలాగే మన మొక్కలకు కూడా ఎనర్జీ ఇచ్చి బాగా కాసేటట్టు చేసే ఒక మంచి లిక్విడ్ ఫెర్టిలైజర్ అయితే ఇప్పుడు చూపిస్తానండి మీకు. ముందుగా అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టిన ఇలాంటి వీడియోలను ముందుగా మీరే చూసేయచ్చు. అలాగే చూడండి, మన గార్డెన్లో పెట్టిన సొరపాదు అని పెట్టిన పొట్ల పాదండి. చూడండి, చక్కగా 4 కాయలు అయితే మనకి రెడీ అయినండి. ఇవి షార్ట్ వెరైటీ, ఏదో పిచ్చుకు పొట్లగా ఏదో అంటారు అదంటండి. నేనైతే ఫస్ట్ టైం పొట్లపాదు పెట్టడం అయితే ఆ వెరైటీ అండి, షార్ట్ వెరైటీ. చూడండి, 4 కాయలు అయితే ఉన్నాయన్నమాట. ఈ 4 కాయలు అయితే హార్వెస్ట్ చేసేసుకుందాం. అంటే ఇవి షార్ట్ వెరైటీ కాబట్టి ఇంతకు మించి పొడవు లావు అయితే రావట్లేదండి అవి. ఇంకా మనం వదిలేస్తే కనుక లోపల గింజ బాగా ముదిరిపోతుంది అనమాట. ముదిరిపోతే అంత టేస్టీగా ఉండవు కదా ఏ కూరగాయైనా కానీ. అందుకని చెప్పేసి నేను హార్వెస్ట్ చేసేస్తున్నానండి. 4 కాయలు ఉన్నాయి, ఇంకొక పిండి ఉందండి. ఇవన్నీ కోస్తేనే కానీ ఇంకా దానికి ఎనర్జీ సరిపోదు కాబట్టి అది పెరగట్లేదు. ఇంకా నేను ఇవి కోసేస్తున్నాను అనమాట. ఈ 4 కాయలు అయితే హార్వెస్ట్ చేసేద్దాము. దీంతో అయితే ఫ్రై చేశానండి, చాలా టేస్టీగా ఉంది. మనం ఎంతో ఇష్టపడి కష్టపడి పెంచుకున్న పాదు కాబట్టి మనకి ఇంకా మరింత టేస్టీగా అనిపిస్తుంది మనం దాంతో ఏం వండుకుని తిన్నా కానీ. చూసారు కదా, ఇంకొక పిండి ఉందండి, అది పెరుగుతుంది అనమాట ఇవి కోసేయడం వల్ల. అలాగే నేనైతే పెంకులు కడుతున్నాను కదండి, మెలికలు తిరుగుతాయేమో అని. ఒకవేళ ఈ షార్ట్ వెరైటీకి అవసరం లేదేమో అనిపించింది, ఎందుకంటే పొడవు అయితేనే కదా అవి బాగా మెలికలు తిరుగుతాయని. కాకపోతే ఫస్ట్ కాయ అయితే మెలిక తిరిగింది, దానివల్ల మిగతా అన్నిటికీ కట్టానండి నేను. మరి కట్టొచ్చు, అవసరం ఉందో లేదో తెలియదు కానీ కట్టడం అయితే కడుతున్నాను. కట్టితే బెటర్ ఏమో అనిపించింది నాకు, మెలికి తిరగకుండా ఉంటాయని, అందుకని చెప్పి కట్టేశాను అనమాట అండి. ఈ పాత చూసారు కదా, ఇదైతే కిచెన్ వేస్ట్లో దానంతట అది వచ్చిందండి. నేను ఇది దోశ కానీ కర్బూజా కానీ అనుకున్నాను. దాన్ని ఎంత బలంగా వచ్చిందో చూడండి. అసలు ఆకు కలర్ని బట్టి మనకు అర్థమైపోతుంది దానికి ఎంత బలం, నైట్రోజన్ అనేది ఎంత ఎక్కువగా అందుతుందో మీకు ఆ కలర్ని బట్టి అది ఎంత హెల్దీగా ఉందో చూడండి. ఆ పాదు చాలా చక్కగా దానికి అందుతుంది అనమాట. నైట్రోజన్ అయితే బాగా అందుతుంది దానికి, దానివల్ల అంత పచ్చగా అంత హెల్దీగా అంత లావుగా దాని కాడైతే అసలు ఎంత లావు వచ్చిందండి. దాని మొదల భాగం అయితే కనుక చూడండి చాలా లావు వచ్చి చాలా చక్కగా పెరుగుతుంది. కాకపోతే ఏంటంటే అది ఫస్ట్ మనకి 40 to 45 డేస్లో పూత వస్తుందని మనందరికీ తెలిసిందే కదా, ఏ పాదులైనా కూరగాయలు ఏవేమైనా కానీ. ఇది పాదు పెరగకుండానే నాకు పూత అయితే వచ్చేస్తుంది అనమాట. పూత వచ్చేస్తే పాదు ఏముందండి, మహా అయితే ఒక కాయ కాసి చనిపోతుంది తప్పించి ఇంక మనకి పాదు పెరగదు, ఎక్కువ హార్వెస్ట్ తీసుకోలేం. కాబట్టి నేను వచ్చిన పూతల్లా తీసేస్తున్నాను అనమాట. తీసేస్తే కొంచెం పాదు పెరుగుద్దేమో అనే ఉద్దేశంతో తీసాను. దాన్ని 2G cutting లాగా కూడా చేశాను. అయినా సరే పాదు ఎక్కువ పాకట్లేదండి. ఏదో చెట్టు వెరైటీ లాగా ఇది పాదు ఏం పాకకుండా అలాగే నేను కట్ చేస్తూ ఉంటే అది మొదలు ఊరుతుందన్నమాట. మన మొక్కలు చూడండి, ప్రూనింగ్ చేస్తే మొదలు బాగా ఊరి ఎక్కువ కొమ్మలు ఎలా వస్తాయి, అలాగా ఇది ఎక్కువ తీగలు రావట్లేదు కానీ మొదలు బాగా ఊరుతుందన్నమాట. పూత బాగా వచ్చేస్తుంది. ఇంకా సరే అని వదిలేసాను, ఏదైతే అవుతుందని వదిలేసానండి. దీన్ని ఒక పిండి కట్ చేసి అయితే చూస్తే, వాసన చూస్తే నేను కర్బూజా అనుకుంటున్నాను నేను. చూద్దామండి మరి, కర్బూజా ఆకుల్లానే ఉన్నాయి. కర్బూజా అయితే చాలాసార్లు వేసాం మనం. కర్బూజాలో కూడా 2-3 రకాలు ఉంటాయి కదా, అందులో మరి ఈ మధ్య అయితే కర్బూజా తీసుకొచ్చి జ్యూస్ అది చేసినప్పుడు కిచెన్ వేస్ట్లో వేసేసింది ఏమన్నా వచ్చి ఉండాలండి. అది అలా వచ్చి ఉండాలి కర్బూజా అనేది. చూడండి చాలా లావుగా పెరుగుతుందన్నమాట. ఇదైతే కుండీలో ఆ బ్లాక్ బకెట్లో వేసాను కదా, దానిలో మట్టి కూడా చాలా తక్కువ, అంటే మ్యాక్సిమం కిచెన్ వేస్ట్ ఉందండి. పైన ఒక లేయర్ మట్టి వేసి దానిలో నేను పారిజాతం మొక్క పెట్టాను. మీకు అప్పుడు వీడియో పెట్టాను కదా, పారిజాతం పెట్టాను. ఆ పారిజాతం బాగా పెరుగుద్దని చెప్పి అలా ఉంచేసి దానిలోనే ఈ పాదైతే వచ్చేసింది అన్నమాట. మీకు గులాబీలు కూడా షార్ట్ పెట్టాను కదండి, డబల్ కలర్ గులాబీలని, అది కూడా చక్కగా వస్తుంది. అన్నింటిలోనూ కిచెన్ వేస్ట్, మ్యాక్సిమం కిచెన్ వేస్టే ఉందండి. ఒక 3 వంతులు కిచెన్ వేస్ట్ ఉంటే ఒక వంతు మట్టి వేసినట్టు వేసి పెట్టిన మొక్కలే అండి. ఆ కిచెన్ వేస్ట్ మనం రోజు వాటర్ పోయగా పోయగా అది చక్కగా ఎరువుగా మారి మనకి హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. పాలకూర తెలుసు కదా మీకు, 3 బకెట్లలో ఉంటుంది నా దగ్గర. చూడండి అవి చక్కగా విత్తనాలు అయితే వచ్చేస్తున్నాయండి. ఫస్ట్ టైం అంట విత్తనం వచ్చే వరకు దాన్ని ఉంచడం అనేది. సరే మన విత్తనాలు మన సొంతంగా ఆర్గానిక్ విత్తనాలు మనమే సేకరించవచ్చు కదా అని చెప్పేసి వదిలేసానండి విత్తనాలకి. ఇదైతే గుంటగరగ ఆకంటారు కదా, అది అనుకుంటున్నానండి నేను. దాన్ని చూసారు కదా, విత్తనాలు కూడా వచ్చేస్తున్నాయి దానికి. స్టార్ ఫ్రూట్ మొక్కలో దాని అంతటా అది వచ్చేస్తుందండి. గుంటగరగర ఆకు కూడా మనకి జుట్టుకి చాలా మంచిదని చెప్పేసి ఆయిల్లో వేసి మరగపెట్టి రాసుకుంటూ ఉంటాం కదా. సరే వచ్చింది కదా అని ఉంచానండి. చూడండి ఒకసారి, మీరు ఏమైనా చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, అది గుంటగరగర ఆకేనా కాదనేది కామెంట్ చేయండి. అయితే అదే అనుకుంటున్నాను. దానంతట అదే వచ్చిందండి. ఆ మట్టిలో ఎలాగ వచ్చి ఉంటుంది, దానంతట అదే వస్తుంది. మా కుండీల నిండా వస్తుంది ఈ మధ్య అయితే, ఎక్కడ చూసినా అదే కనిపిస్తుంది అనమాట. కొంచెం పెరిగిన తర్వాత ఆయిల్లో వేసి కాయొచ్చు అన్నట్టు ఉద్దేశంతో నేనైతే దాన్ని వదిలేసానండి. ఇలా 4 పొట్లకాయలు అయితే మనం హార్వెస్ట్ చేసుకున్నాం. దొండకాయలు అయితే చాలాసార్లు చూపించాను కదా అని చెప్పేసి ఇంకా దొండకాయలు అయితే కొయ్యలేదండి. చూసారు కదా, దానికి ఉన్న ఈ పెంకులన్నీ తీసేస్తున్నాను. మళ్ళీ కాసినప్పుడు కట్టడానికి ఉంటుంది, అంటే అవకాశం ఉంటే కట్టొచ్చు, లేకపోతే అవి తిన్నగానే పెరిగితే కనుక కట్టాల్సిన అవసరం కూడా అవసరం ఉండకపోవచ్చేమో పిచ్చుకు పొట్లకాయలకి. అయినా పక్కన పెడుతున్నాను వీటిని కడదాంలే అని. 4 కాయలు అయితే వచ్చాయండి. చూసారు కదా, నేను ఫస్ట్ టైం అనమాట పొట్లపాదు అయితే వేయడం అండి. కానీ పర్వాలేదండి, మనం ఏం కష్టపడకుండా చక్కగా హార్వెస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. అది కాకపోతే హ్యాండ్ పాలినేషనే చేశానండి ఆ 4 కాయలు కూడాను. చూసారు కదా, నేను మా మొక్కలకి ఇచ్చే హెల్తీ డ్రింక్ అన్నాను కదండి, ఇదేనండి. చూడండి, బియ్యం కడిగిన వాటర్లో మన ఇంట్లో వచ్చిన అన్ని కిచెన్ వేస్ట్ని వేసాను. అలాగే పాలు విరిగిపోయాయండి మాకు. ఆ పాలు విరిగిన పాలను కూడా ఒక్కొక్కసారి చూడండి, మనం కాసి అలా పక్కన పెట్టి తలుపులు వేసి బయటికి వెళ్ళినప్పుడు కొంచెం తోడుకున్నట్టుగా విరిగినట్టుగా రకరకాలుగా ఉంటుంది కదా, అలాంటిది కూడా నేను మొక్కలకే వేసేస్తూ ఉంటానన్నమాట. ఆ విరిగినట్టు అయిన పాలు కూడా నేను మొక్కలు వేసేస్తాను. దానికి చక్కగా మనకి కాల్షియం అది కూడా చక్కగా అందుతుందండి. మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. మీకు పూత కూడా బాగా వస్తుందండి. పాలు, పచ్చి పాలు వల్ల కూడా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దానికోసం వీడియో చేస్తానన్నాను కానీ చేస్తానండి. దాని గురించి మీకు పూర్తి వీడియో చేస్తాను, అది ఎంత ఉపయోగం అనేది. చూసారు కదండి, ఇలా అన్ని ఉల్లిపాయ తొక్కలు, ఫ్రూట్స్ తొక్కలు, కూరగాయ తొక్కలు అన్నీ. అలాగే ఒకసారి ఉల్లిపాయలు మాడిపోతే స్టవ్ మీద పెట్టి మాడిపోతే అవి కూడా అందులోనే వేస్తానండి. ఎలాగ మనం ఆయిల్ మొక్కలకి స్ప్రే చేస్తుంటాం కాబట్టి అలా కూడా యూజ్ అవుద్దన్న ఉద్దేశంతో ఇంకా బయట పడేయడం ఎందుకని అందులోనే వేసానండి. వేసి అది మొక్కలకి వేసాను అనమాట. చాలా బాగా వచ్చిందండి రిజల్ట్ అయితే. అందుకని చెప్పేసి మీకు వీడియో అయితే పెడుతున్నాను. చాలా చాలామందికి జరుగుతుంది కదా, అలా స్టవ్ మీద పెట్టి మాడిపోవడం లాంటివి జరుగుతాయి కదా, ఉల్లిపాయలు లాంటివి. అటువంటి అప్పుడు ఆయిల్తో సహా మనం ఇలా వాటర్లో వేసుకోవడం మొక్కలకి వేసేయచ్చు, వేస్ట్ చేయకుండా. అలాగే ఈ పళ్ళ తొక్కలు ఇవన్నీ కూడా అండి, మీరు చక్కగా ఇలా వాటర్లో కానీ బియ్యం కడిగిన నీళ్ళల్లో కానీ ఇలాంటి వాటిల్లో వేసి ఇవ్వడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి మొక్కలకి. ఎక్కువ ఎక్కువ మనం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా వేస్ట్గా బయట పడబోసేయకుండా ఇలా మొక్కలకు పోసుకోండి, మీకు చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. చూసారు కదా, నేను అన్ని మొక్కలకైతే ఇస్తున్నానండి. అలాగే మన చేతితో కొంచెం స్మాష్ చేసినట్టుగా అని వేసేస్తే కనుక బాగా అందుతుందండి మొక్కలకి. మీకు అలా చెయ్యి పెట్టడం ఇష్టం లేకపోతే చేతికి గ్లౌజ్ వేసుకున్నా మీరు వేయొచ్చు, లేదా దాన్ని కంపోస్ట్ బిన్లో వేసేసి ఆ వాటర్ అయినా వేయొచ్చండి. చూడండి, మొక్కలన్నీ చాలా హెల్తీగా చక్కగా పెరగడానికి మా మొక్కలు చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత పచ్చగా పెరగడానికి. నేనేమి ఎక్కువ బయట కొన్నవి ఏమి చాలా తక్కువే అండి, తక్కువ కొంటాను, తక్కువ ఖర్చుతోటి నేనైతే మొక్కలు పెంచుకుంటాను. తక్కువ ప్లేస్ తోటి తక్కువ ఖర్చుతోటి పెంచుకోవడమే బెటర్ అని నా ఉద్దేశం అండి. ఎందుకంటే అందరూ ఎక్కువ ఎక్కువ టబ్బులు కొనేసి పెద్ద పెద్ద గ్రో బ్యాగులు కొనేసేసి వందలు పెట్టి మొక్కలు కొనేసి పెంచమంటే అందరికీ సాధ్యం కాకపోవచ్చు, ఇంట్లో కూడా ఒప్పుకోకపోవచ్చు. కాబట్టి ఇలా సింపుల్గా మన ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ తోటి చిన్న చిన్న వాటర్ బాటిల్లో కూడా పెంచవచ్చు. మనసుంటే మార్గం ఉంటుంది అంటారు కదా, అలాగే మీరు చక్కగా మీకు మొక్కలు పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇలా తక్కువ ఖర్చుతోటే మీరు చక్కగా అయితే మీరు మొక్కలు పెంచుకోవచ్చు. చూడండి, నేను ఇలా కంపోస్ట్లో వేసేస్తున్నాను. మీతో అంత స్మాష్ చేసేసిన తర్వాత ఇంకా పిప్పిలా వస్తుంది కదా, దాన్ని మొక్కల్లోనూ వేయచ్చు. ఇలా కంపోస్ట్లో అయితే మనకు తొందరగా రెడీ అయిపోతుంది కాబట్టి చక్క ఇలా కంపోస్ట్లో వేసేసానండి. ఒకవేళ అలా మొక్కల్లో డైరెక్ట్గా వేసేస్తే మీకు ఏమైనా పందికొక్కులు ఇటువంటి ప్రాబ్లం ఏమైనా ఉంటే వాటి కోసం అవి వచ్చి అవి తవ్వేసి ఇబ్బంది పెడతాయి కాబట్టి ఇలా కంపోస్ట్లో వేసేసుకోవచ్చు అండి. మొక్కలు పాడవకుండా ఉంటాయన్నమాట. ఈ లిక్విడ్ అంతా మనం మొక్కలకి వేసేసి.